ఇన్స్టెంట్గా జంతికలు తినాలనిపిస్తే ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ దీనికోసం ఒక బౌల్లోకి ఒక కప్పు మినపప్పు వేసుకుని రెండు మూడు సార్లు నీట్గా కడుక్కుని ఈ మినపప్పును కుక్కర్లోకి వేసుకుని ఒక కప్పు మినపప్పుకు రెండు కప్పుల వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వేయించుకుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ మినపప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మినపప్పుకు రెండు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల నువ్వులు, హాఫ్ స్పూన్ వాము, ఒక స్పూన్ మిరియాల పొడి, మీ రుచికి సరిపడినట్టుగా సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. తరువాత ఒక పెద్ద స్పూన్తో వేడి నూనె వేసుకుని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. తరువాత మనం ముందుగానే మిక్సీ చేసుకున్న మినపప్పు పేస్ట్ను వేసుకుని అంతా బాగా కలుపుకోండి. మీ అవసరాన్ని బట్టి కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ పిండిని జంతికల గొట్టంలో పెట్టుకుని ఏదైనా కవర్ మీద రెండు మూడు జంతికలు ఒత్తుకుని ఆయిల్లో వేసుకుని మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి.